హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని ఆశిస్తున్నాను. బాగుండాలి, బాగుండడానికి ఖచ్చితంగా ప్రయత్నించాలి. సో ఫ్రెండ్స్, ప్రీవియస్గా ఒక బోర్డు అయితే ఆడటం జరిగింది. నా అపోనెంట్ వన్ పాయింట్ కొట్టాడు అనమాట క్యారమ్స్లో. ఆ వీడియోని అప్లోడ్ చేశాను. ఇప్పుడు సెకండ్ బోర్డ్ అయితే ఆడబోతున్నాం. ఈ ఆడేటప్పుడు ఎందుకంటే ఫస్ట్ బోర్డులో నాయిస్ అన్నది ఎక్కువ వచ్చేసింది, ఫ్యాన్ తిరుగుతుంది. ఇప్పుడు నాయిస్ క్యాన్సిలేషన్ మైక్ పెట్టాను అనమాట. సో నాయిస్ క్యాన్సిలేషన్ అన్నది తగ్గేస్తుంది, మీకు ఇబ్బందికరంగా ఉండదు. సో ఆడుతా ఆడుతా కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ లాంటివి అయితే చెప్తూ ఉంటాను నాకు తెలిసినంత వరకు. సో నా carrom board ఉంది కదా, ఇది వచ్చేసి యాక్చువల్గా స్క్వేర్ అనమాట. carrom board స్క్వేర్లో ఉంటుంది. ఒకవేళ ఇది సెంటర్లో ఉందనుకోండి, స్ట్రైట్ షాట్ అంటే కనుక ఈ హోల్ ఉంది చూసారా, ఈ హోల్ దగ్గర నుంచి యారో ఉంటుంది. ఆ యారో స్ట్రైట్గా మళ్ళీ ఈ యారో పాయింట్కి వచ్చి కలిసిద్ది అనమాట. అంటే ఇక్కడ పెట్టి కొడితే కనుక ఇది స్ట్రైట్ షాట్గా పరిగణించబడుతుంది. కానీ యాక్చువల్గా ఇక్కడ ఆడటానికైతే ఉండదన్నమాట. ఇక్కడ పెట్టి ఆడకూడదు కాబట్టి దానికి మనం ఇక్కడ పెట్టుకుంటాం. సో ఇది ఇక్కడ పెట్టామంటే ఖచ్చితంగా ఇది స్ట్రైట్ షాట్ అవ్వదన్నమాట. అంటే లిటిల్ బిట్ కట్ అవుతుంది, అంటే కట్ ఆడుతున్నాం అనమాట. అదే నేర్చుకోవాలి మనం. ఇంకా ఈ కాయిన్ ఇక్కడ ఉన్నప్పుడు సెంటర్లో ఈ స్ట్రైకర్ని ఇక్కడ పెట్టినా ఇక్కడ పెట్టినా ఇక్కడ పెట్టి ఆడినా కానీ అన్నీ కట్లే అవుతాయి, కానీ స్ట్రైట్ షాట్ అయితే అవనే అవ్వదు. స్ట్రైట్ షాట్ అవ్వాలి అనుకుంటే కనుక ఇంకా ఇట్లా వస్తుంది అనమాట. సో ఇక్కడ ఎలా పెట్టేశారండి అని మీరు అనుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. దారం ఒకటి తీసుకొని, సో పాయింట్ అక్కడ ఉంది. ప్రస్తుతానికి నేను మీకు ఇక్కడ వరకే చూపిస్తాను. హోల్ అదిగోండి, ఈ కాయిన్కి హాఫ్ చూసుకుంటే ఇక్కడ ఉంటుంది అనమాట. అలాగే స్ట్రైట్గా ఇలా చూసుకుంటే ఇలా ఉంటుంది. కాకపోతే నేను ఇంకా స్ట్రైకర్ని కాస్త లెఫ్ట్కే పెట్టాను. సో దీనికి ఇక్కడికి పెట్టుకోవాలన్నమాట. అంటే మనం మన మైండ్ సెట్ని అలాగా క్రియేట్ చేసుకోవాలి, అలా ఉండేలాగా. సో చూశారు కదా, ఇప్పుడు నేను షార్ట్ కొట్టి చూస్తాను. చూస్తే బహుశా స్ట్రైట్ వెళ్తుందా లేదా అన్నది చూడాలి. సో రిలీజ్ చేసేటప్పుడు కూడా స్ట్రైట్గానే వెళ్ళాలి, ఎలా పడితే అలా కొడితే వెళ్ళదన్నమాట. అటు క్రాస్గా వెళ్ళిపోయింది చూసారా. మనం ఏలు కొట్టేటప్పుడు కూడా కరెక్ట్గా ఉండాలి, అది కూడా గమనించుకోవాలి. మనం చూసింది ఒకటి వెళ్ళేది ఒకటిలాగా అయిపోద్ది అనమాట. సో ఈ స్ట్రైకర్ని మనం రిలీజ్ చేసేటప్పుడు కూడా ఈ స్ట్రైకర్ని మనం రిలీజ్ చేసేటప్పుడు కూడా అంత మనం ఇందాక పర్ఫెక్ట్గా దారం పెట్టుకున్నా కానీ ఇప్పుడు ఇది రిలీజ్ చేసేటప్పుడు ఏలు ఉంటుంది చూసారా, ఈ ఏలు ఈ ఏలు కాస్త ఇటు వాలినా ఇటు వాలినా కానీ ఎటో వెళ్ళిపోద్ది అనమాట. సో ఈ వేలునే మీరు పర్ఫెక్ట్గా స్ట్రైట్గా రిలీజ్ చేయాలి, అప్పుడే వెళ్తుంది కాయిన్. పెట్టడానికి పెట్టాం, మనకి స్ట్రైట్గా అనిపిస్తుంది, హోల్ స్ట్రైట్గా ఉంది అనిపిస్తుంది కదా, కానీ రిలీజ్ చేసేటప్పుడే వెళ్ళలేదు, ఇలా వెళ్ళిపోయి ఇక్కడ టచ్ అయ్యి ఇటు వచ్చేసింది. సో ఇలాగే జరుగుతూ ఉంటుంది.